Lalitha News కి స్వాగతం. రేవంత్ సారూ మాకు త్రాగునీరు ఇవ్వండి అంటూ వేడుకుంటున్న పేద విద్యార్థులు, డబ్బులు పోగు చేసి నీళ్లు కొనుక్కుంటున్న విద్యార్థులు. ప్రభుత్వ పాఠశాలల్లో పిల్లలకు తప్పని తాగునీటి తిప్పలు. ఇబ్రహీంపట్నం మండలం బొంగ్లూరు గ్రామంలో మోడల్ స్కూల్లో త్రాగునీరు కోసం విద్యార్థులు డబ్బులు పోగు చేసుకుని water can కొనుక్కుంటున్నారు. గత కొన్ని రోజులుగా త్రాగునీరు లేక అనేక ఇబ్బందులు పడుతున్నామని, త్రాగునీటి కోసం క్లాస్ రూముల్లో అందరం డబ్బులు పోగు చేసుకుని water can కొనుక్కుంటున్నామని తెలిపారు. ఇప్పటికైనా మాకు త్రాగునీరు ఏర్పాటు చేయాలని విద్యార్థులు రేవంత్ రెడ్డికి విజ్ఞప్తి చేస్తున్నారు.
రమణ్, నా పేరు కే రమణ్. నేను బొంగళూరు మోడల్ స్కూల్లో చదువుతున్నాను. ఇక్కడ water ఫెసిలిటీ అనేది చాలా తక్కువగా ఉంది. అసలు water వస్తలేవు. కృష్ణ water సప్లై అసలు లేదు. ప్రభుత్వం మమ్మల్ని అసలు పట్టించుకోవట్లేదు. దయచేసి మాకు నీళ్ళు ప్రొవైడ్ చేయాలని కోరుతున్నాను.
రూపాయి.
క్లాస్ రూమ్లో మనిషికి రూపాయి 2 రూపాయలు వేసుకొని water can బయట నుంచి తెచ్చుకొని మా క్లాస్లో పెట్టుకొని తాగుతున్నారు. అయినా కానీ ఆ water can సరిపోతలేదు. ప్రభుత్వం మాకు water సప్లై ఇవ్వాలని కోరుతున్నాను.
మేము బొంగళూరు మోడల్ స్కూల్ నుంచి మాట్లాడుతున్నాం. మేము ఏడో తరగతి నుంచి మేము రోజుకి రూపాయి 2 రూపాయలు వేసి water క్యాన్కి పైసలు వేసుకొని మేము water తెచ్చుకుంటాం. మా water అందట్లేవు. ఈడ కృష్ణ water ఏ water వస్తలేవు. మాకు water సమస్య ఉన్నది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.